కర్ణుడు అభిమన్యుడితో యుద్ధం చేయలేక ఓడిపోయినవాడు మెల్లగా దూరంగా పారిపోతున్నట్టుగా నటించి వెనక్కి చేరాడు. వెనక్కి చేరి వెనక నుంచి అభిమన్యుడు చూడకుండా బాణప్రయోగం చేసి వింటి నారి తెగిపోయేటట్టు చేశాడు. ఆ వింటి నారి తెగిపోయింది. తెగిపోగానే చేతిలో ఉన్న ధనస్సు పనిచేయలేదు. ధనస్సు పని చేయకపోవడం చూసి వెంటనే ఎదురుగుండా ఉన్న ద్రోణుడు బాణములు వేసి గుర్రాలు పడగొట్టేశాడు. ఇది ఎంతసేపట్లో కను రెప్ప వేసి తెరిచేటంతట్లో కుట్ర చేసి వెనక నుంచి కర్ణుడు బాణప్రయోగం చేశాడు, ముందు నుంచి ద్రోణుడు గుర్రములను పడగొట్టాడు. వెంటనే కృపాచార్యుడు బాణప్రయోగం చేసి సారథిని చంపేశాడు. కృపాచార్యుడు సారథిని చంపాడు. అశ్వత్థామ, కృతవర్మ, శకుని, బాహ్లికుడు నలుగురు నాలుగు వైపుల నుంచి ఒకేసారి బాణములు వేసేశారు. అవతల వైపు నుంచి ద్రోణాచార్యుడు, కర్ణుడు ఇంతమంది దగ్గరికి వచ్చి ఒక పిల్లవాడని కూడా చూడకుండా, అరేరే ఒకళ్ళం యుద్ధం చెయ్యాలని చూడకుండా రథం విరిగి కింద పడిపోయిన పిల్లాన్ని ఇంతమంది చుట్టుముట్టి కొట్టేశారు. ఆయన కత్తి పట్టుకుని పైకి ఎగిరాడు. ఎగిరి ఎందరినో దునుమాడుతున్నాడు. ఇది చూసి మళ్ళీ బాణప్రయోగం చేసి కింద పడగొట్టారు. కింద పడగొడితే పడిపోయిన రథ చక్రాన్ని తీసి ఆ చక్రంతో కొన్ని వేల మందిని చంపాడు. ఇక సాధ్యం కాదని అందరూ కలిసి ఏదో ఒక క్రూర మృగం పొదలో దూరితే అన్ని వైపుల నుంచి బాణాలు వేసి కొట్టి ఎలా చంపేస్తారో, అలిసిపోయి నెత్తురోడుతున్న పిల్లవాణ్ణి అధర్మమని కూడా చూడకుండా మొత్తం కురువీరులందరూ చుట్టూ నిలబడి అన్ని వైపుల నుంచి బాణములు వేసి కత్తులతో పొడిచి చంపేశారు. ఆ పిల్లవాడు రణభూమి యందు పడి ప్రాణములు విడిచిపెట్టాడు. ఛీ అని నిరసించారు ధర్మం తెలిసిన వాళ్ళందరూ. దుర్యోధనుడు మాత్రం సంతోషించాడు. అభిమన్యుణ్ణి మట్టు పెట్టాను. సైంధవుడు పరమానందపడిపోయాడు. అర్జునుడి కొడుకు మరణించాడు, చాలు నాకు. పాండవుల నలుగురిని ఇవాళ నేను ఆపడం వల్ల నా జీవితంలో ఒక మహాప్రయోజనాన్ని మూటకట్టుకున్నాను. అంత అల్పమైన క్రూరమైన సంతోషాన్ని పొందుతారు కొంతమంది. తుట్టతుదకు ఏం మూట కట్టుకుంటారంటే దాని వలన వచ్చే ప్రయోజనం ఏమిటంటే యుగాలు మారిపోయినా శాశ్వతమైన అపకీర్తి నిలబడిపోతుంది. జీవితాలు అలా పరిసమాప్తమవుతాయి. అది కోరుకోని వాడు అలా ప్రవర్తించకూడదు. కాబట్టి అందుకే మనకి ఇప్పటికీ కూడా సైంధవుడిలా అడ్డుపడ్డాడు రా అన్న సామెత తెలుగులో మిగిలిపోయింది. యుద్ధం అయిపోయింది, చీకటి పడిపోయింది, ఎవరి శిబిరానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ధర్మరాజు గారి శిబిరంలో చీకటి ఛాయలు, అశుభ సూచనలు, అందరూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. అర్జునుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి లోపలికెడుతున్నప్పుడు దుశ్శకునములు కనబడ్డాయి. తిన్నగా అన్నగారైనటువంటి ధర్మరాజు గారి యొక్క